ఇంకా 20 అయిపోయింది.
వైఎస్ కుమార్ బాబు గారు, కత్తిపూడి, రావణ బ్రహ్మ.
నాకు లాస్ట్, నాది రెండోది లాస్ట్ ఉంది. లేకపోతే ముందే చేసి వచ్చేసావు. అయితే
రసజ్ఞులైన ప్రేక్షకులకు నమస్కారాలు. ఇప్పుడు చేయబోయేటటువంటి పాత్ర రావణ బ్రహ్మ, రచన నాగశ్రీ. నా పేరు వైఎస్ కుమార్ బాబు, కత్తిపూడి, కాకినాడ జిల్లా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవహ్నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హర హర మహాదేవ శంభో, హర హర మహాదేవ శంభో. నాగాభరణ గౌరీరమణ శరశ్చంద్ర సాంద్ర జ్యోత్స్నా సముజ్వల ధవళదేహఛాయ వియద్గంగోత్తుంగ తరంగ భంగ భంగీమ రంగ దుగ్ధమాంగ దుర్గాబ్ది ప్రప్రథమ విర్భూతోగ్ర విషాగ్ని జ్వాలా సర్వస్వం బంధీకృత కరకంఠ ఆమందానంద ముఖారవింద బాలేందు సుందరచందన అఖిల కరుణా కటాక్ష వీక్షణేక్షణ దాక్షాయణి దక్షిణార్థాంగ వ్యాఘ్ర చర్మాంబరాలంకృత నందీశ్వర భృంగీశ్వర చండీశ్వర భూతగణ మండిత మండలము సింహాసనాధీష్టమై ఒప్పు భవద్రూపంబు నేత్ర పర్వమగు గాదిరి. దేవ భవదవ్యాజ కరుణా ప్రసార ప్రభావముననే దుర్వారాంభోధి పరీత లంకాపుర సామ్రాజ్య లక్ష్మిని ఏకఛత్రాధిపత్యముగా పాలించుచుంటి. చిత్ర చిత్రాది చిత్ర విచిత్రాద్భుతాదర్శ శిల్పరచనా చిత్ర పుష్పక విమానంబునార్జించింది. సురోరుగా గరుడాశ్వని కిన్నెర కింపురుష సిద్ధ సాధ్యానంద వైరి వీరులెల్లా నిశ్చించితి. సర్వోన్నతమునందు ఆ నారాయణ నామపటం ఆశ్రయింపరాదనియు సాధించితి. నారాయణ రేయ్! నారాయణ రేయ్! జమడవురా అసందర్భ ఫలాపి లంకాపుర సామ్రాజ్యమున రాజాంతఃపురాంతర భాగమున వీరకంఠ రక్తధార వసంత క్రీడోల్లాసకు నా సమీపమున ఆ కపట నాటక సూత్రధారి నామపఠనం చేయించుంటేమిరా? నీవా నారదా? ఆ పిరికి పంద, ఆ మాంత్రికవాది, ఆ బొక్కుటకు వెనుకాని కింకరుని నామపఠనం ఇంకనూ మానుకుంటివిగా. ఆ నీవు నా బంధువుడవనియు వీలుముక్కిలి తాతవవుదువనియు ఉపేక్షించితిని గాని లేదా ఇంతకు నీ ఆగమనముకు కారణము? నా క్షేమ సమాచారమును విచారింపవచ్చిందివా? వాలాక్ష కరుణా కటాక్ష వీక్షణ అవుతున్నారు ఈ రక్షణ నాయకుని క్షేమం నీకేమి కొరత నిక్షేపముగానున్నవాడా?
అవును గాని బ్రహ్మమానసపుత్ర, నీవు త్రిలోక సంచారివి కదూ. కయ్యాల మారి నిన్ను కాదు నారదా, ఆ కయ్యాల మారి సౌరి అంతెంతైనా నీకు కానిపించనా అని మారు వేషములను దాల్చి మాటియుండి ఈటెటులో దైత్యుల పుట్టరింగి మాటు పెట్టెడు హరి. నా సమక్షమునకు రాడు కనరాడు ఎదురాడలేడు నేడు. ఇంతకు సౌరి వైకుంఠమున కానరాట్లేదా? ఏమైపోయినాడు? ఓహో, ఇంతకు ముందే దేవేంద్రుడు స్వర్గమును వీడి అజ్ఞాతవాసము చేస్తున్నాడు కదా. ఇప్పుడు ఇంద్రునితో పాటు ఉపేంద్రుడు కూడా వైకుంఠమునకు ఉద్వాసనము పలికినేమో. నాకు తెలిసిననేమి తెలియకుననేమి నీవు చెప్పనించినదేదో చెప్పుకున్నారా? ఏమది? విశ్వామిత్రుడు యజ్ఞమనరింప సమకట్టెనా? అది నిర్విఘ్నముగా కొనసాగలదా? అంత ఆ దేవతలు వచ్చి ఆవిర్భాగములు గైకొందురా? ఆ పిరికి మంద, ఆ తాంత్రికవాది, ఆ కింకరుడు వీరిని ఆలించునా? అది ఈరోజు చూచెదనుగాక. పోయి ఎవరెక్కడ నీవిదే పోయి మారీచ సుబాహులను వెంట పెట్టుకుని రమ్ము. నారదా, ఇప్పుడే నా అనుచరులను పంపించి ఆ యాగమును భంగము గావించదా. ఆ భంగము కాకుండా ఏమంటివి? సర్వలోక శాసనకర్తలకు నాకు ఈ కార్యము దుస్సాధ్యముగునా? బహుకృతి విధ్వంస కారణభూతులకు నన్ను ఎదిరించువారుండిరా. కాల కాలు నేని కలము ఎదిరించి మన మనంపజాలు ఈ దైత్యేంద్రుని చూచి దేవేంద్రుడని పొరపడుచుంటివా ఏమి? పాలించుతున్న రాజ్యలక్ష్మి పనులు చేతికి అప్పగించి అడవులకు పోయి ఆకులాకులు మేయచ్చు ముక్కు మూసుకుని మూల కూర్చున్న ముదిసలిని మునిని ప్రతిభాసాలేనుకోటకు నీకేమైనా మతిపోయినదా ఏమి? నీ ప్రగల్భములు చాలించి పోయిరము. కిరీటం.
మారీచ సుబాహులారా, దండకారణ్యమున కుశికనందనుడు ఒక యజ్ఞమునరించుచుండెనట. తక్షణమే ఆ నిర్లక్ష్యుల శిక్షించుట వేగమే పరుగుడి కొండు. మన కుంభ నికుంభ దుర్ముఖ విరూపాక్ష నరాంతక సురాంతక మహాకాయ ప్రశస్తకర విదూషక కరాలాది మహావీరులతో ఏగి అటగల తాటక శూర్పణఖ పింగళ అంత్యనేక దానవ గణములతో ఏకీభవించి కౌశిక కృత విధ్వంసములనింపుడు. కొంగ జపముల చేయువా దొంగములకు గడ్డములకు చిచ్చునంటింపుడు. చేజిక్కిన దేవతల చిక్కునట్టులే ఒక్కొక్కని అక్కసు తీర నొక్కి హోమగుండమున త్రొక్కుడు. ఆ ఇచ్చకముల ముచ్చు ముచ్చికముల లక్ష్యమగంట వచ్చినతో ఎచ్చటకు గొర్రెలు పొళ్ళు. సమరము చేయబోయినా నిశాచరులందొకడేని నేటికి క్రమమున రాకయుండుటకు కారణమేమియోగాని నాదు చిత్తమొక విధాన శక్తిలు వృధావయనగాగా మునీంద్రులేమో తంత్రములను పల్ని మోసమును తప్పగా చేసినటంచు ఎంచదన్ సమరము చేయబోయినా. మారీచా, వచనము విజయవంతమైనను వదనము విచారమునే సూచించున్నది. మన సుబాహుడేడి? సుబాహుడేడి? సుబాహుడు వదలుబడినాడా? సుబాహ బాహుబలము మీరిన సుబాహుడ నీవు కదయ్యా. నేటికి ఆహవమందు నిల్చిన పరాస్త్రములే నిన్ను గూల్ప దైత్య సందోహము వెంటలేదే మరి మరి దోర్బలమంతయు సన్నగిల్లేనే. సాహస వీరుడా బ్రతుకజాలకపోతివి హకటకట. ఇంతకు మన సుబాహుని చంపిన మహావీరుడెవడు? చాలు, ఇక చాలు. లక్ష్మణాగ్రజుండట, రామభద్రుండట. ఔరా, అసాధారణ ప్రభావి కనుక శంకరవరదుండనకు నన్ను, సర్వసర్వం సహాచక్ర శాసనోద్ధండన అధినాథుండనకు నన్ను, మణిగణ జగత్తగాయ మానవ కేయూర కరకంకణ కరకర మస్కార స్వీకారాధికారుండనకు నన్ను తృణీకరించి, నా ఆజ్ఞలను ధిక్కరించి, నా పరివారమంతటిని సంహారమనరించగా నరుడైన సురుడైన భూమి సురుడైన నాగ తండికయా హరి అయిన గిరి అయిన నా భటుల సంహారము గావించు అద్భుతానుండెలనున్న అంజగతుల దాగిన పట్టి నరికింతు పగతీరా శాస్త్రము నానారీతులల్లాడగ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
ఎన్ని నిమిషాలు వచ్చింది?
14. ధన్యవాదాలు కుమార్ బాబు గారు. తర్వాత జి శ్రీనివాసరావు, గౌనివారిపాలెం, భస్మాసురుడు.